దాశరధీ శతకం పదమూడవ పద్యం. తరుణి కులేశ నానుడుల తప్పుల కలిగిన నీదు నామ సద్విరచితమైన కావ్యము పవిత్రముగాదే వియన్నదీ జలం పరగుచు వంకనైనను మలినాకృతి పారిన తన్మహత్వములన్ తరమి గణింపనెవ్వరికి దాశరథి కరుణాపయోనిధి. దీని తాత్పర్యం, నా మాటలలో తప్పులున్నను నీ పేరుతో వ్రాయబడు కావ్యము పవిత్రమైనదే. ఎట్లనినా గంగానది నీరు వంకరగా పారినను మురికిగా మారినను దాని గొప్పతనం ఎక్కడికి పోవును? పద్నాలుగు. దారుణ పాతకాబ్ధికి సదాపడబాగ్ని భవాకులార్తి విస్తార దవానలార్చికి సుధారస వృష్టి దురంత దుర్మతాచార భయంకరాటవికి జెండ కఠోర కుఠార ధార నీ తారకనామమెన్నుకొన దాశరథి కరుణాపయోనిధి. నీ పేరు పాపము అను సముద్రమునకు బడబాగ్ని వంటిది. సంసారమను కార్చిచ్చునకు అమృతపు వాన, దుర్మతాచారములకు గొడ్డలిమొన వంటిది. దాశరథి కరుణాపయోనిధి. పదిహేనవ పద్యం. హరునకు నవ్వీభీషునకు అద్రిజకున్ తిరుమంత్రరాజ్యమై కరికి నహల్యకుం ద్రుపదకన్యకు నార్తి హరించు చుట్టమై పరగిన ఎట్టి నీ పతిత పావన నామము జిహ్వపై నిరంతరము నటింపజేయుమిక దాశరథి కరుణాపయోనిధి. నీ నామము ఈశ్వరునకు విభీషణకు పార్వతీదేవికి శ్రేష్టమగు మంత్రమైనది. అట్టి పరమ పవిత్రమైన నీ నామము నా నాల్కయందెప్పుడూ నాడునట్లు చేయుము దాశరథి కరుణాపయోనిధి. పదహారో పద్యం. ముప్పున కాలకింకరులు ముంగిట వచ్చిన వేళ, రోగముల్ గొప్పరమైనచో కఫము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ కప్పిన వేళ మీ స్మరణ కలుగునో కలుగదో నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి. ముసలితనమున యమభటులు వాకిలి ముందునకు వచ్చి ఉండగా రోగం ఎక్కువై కఫము గొంతులో నిండినప్పుడు, బంధువులు చుట్టుకొన్నప్పుడు మేము తలతనో తలపలేనో, భజింతునో భజింపలేనో. కాబట్టి ఇప్పుడే ఈ పని నెరవేర్చదను దాశరథి కరుణాపయోనిధి. జై శ్రీరామ్.